హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బు. ఇప్పటివరకు మన రైతునేస్తం ఫ్యామిలీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఈ రోజు అయితే మనం పల్నాడు జిల్లాలోని రామలింగాపురంలో ఉన్నాం. సాయిసిరి అగ్రి ఫార్మ్స్ వాళ్ళు వచ్చేసి ఫామ్ ల్యాండ్స్ ప్లాట్స్ లెక్కేసి అమ్ముతా ఉన్నారు. ఒక్కొక్క బిట్ వచ్చేసి ఇరవై ఐదు సెంట్లలో ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లలో వచ్చేసి వంద మొక్కలు ఎర్రచందన మొక్కలు నాటైతే మనకి టెన్ ఇయర్స్ లీజ్ అగ్రిమెంట్ మీద మనకి ఇస్తారు. ఇది వచ్చేసి మనం ఫామ్ ల్యాండ్ కొనుక్కున్నట్లయితే దీంట్లో వీళ్ళే ఎర్రచందనం మొక్కలు నాటిస్తారు. దాంట్లో అన్ని అప్రూవల్ గవర్నమెంట్ అప్రూవల్తోనే మనకి ఎర్రచందనం మొక్కలు నాటి పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇరవై ఐదు సెంట్లు బిట్ అయితే మనకి వాళ్ళు అమ్ముతారు. ఇరవై ఐదు సెంట్లు ఇరవై ఐదు సెంట్లలో వచ్చేసి మనకి వంద ఎర్రచందనం మొక్కలు నాటి అమ్ముతారు. ఇది ఫామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ మాత్రం మన పేరుతో ఉంటుంది. తర్వాత టెన్ ఇయర్స్ లీజ్ అగ్రిమెంట్ కంపెనీకి మనకి ఇద్దరు కలిపి ఉంటుంది. దాంట్లో సెవెంటీ పర్సెంట్ కస్టమర్కి వచ్చేసి థర్టీ పర్సెంట్ కంపెనీకి ఉంటుంది. ఆ థర్టీ పర్సెంట్ ఎందుకంటే కంపెనీయే ఈ పది సంవత్సరాల పాటు ఎర్రచందనం మొక్కల్ని పెంచేసి మొత్తం పది సంవత్సరాల కటింగ్ అయ్యేంత వరకు మొత్తం పోషణ వాళ్ళే తీసుకుంటారు. దాంట్లో వచ్చేసి ప్రాఫిట్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ కస్టమర్కి, థర్టీ పర్సెంట్ వచ్చేసి కంపెనీకి ఉంటుంది. దీనికి దీనికి పోషణకు వచ్చేసి కస్టమర్ దగ్గర ఎటువంటి ఛార్జీలు వసూలు చేయరు. మనం ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసేది మాత్రం ల్యాండ్ మీద చేస్తాం. ఆ ల్యాండ్ మన పేరుతోనే ఉంటుంది, మన పేరుతోనే రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఎర్రచందనం మొక్కలు పెంచడానికి అయితే కస్టమర్కి ఎటువంటి ఛార్జీలు అయితే ఉండవు అనమాట. ఇది వచ్చేసి మనకి పల్నాడు జిల్లాలో మెయిన్ హైవేకి దాదాపుగా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉండింది. తర్వాత నెక్స్ట్ మనకి ల్యాండ్ వాల్యూ పెరగడానికి కూడా మనకి ఎక్కువ అవకాశం ఉంది. భూమి ఎప్పుడు పెరగటానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కూడా ల్యాండ్ వాల్యూ ఎప్పుడూ తగ్గదు, ప్లస్ భూమి ఎక్కడికి పోదు. పర్మనెంట్గా మనం ఇన్వెస్ట్ చేసి డబ్బులు దాచుకోవాలనుకునే వాళ్ళు వేరే వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేయడం కన్నా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ప్రాఫిట్స్ పొందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దాంట్లో మనకి ల్యాండ్ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం పెట్టుబడి పెట్టేసి అక్కడ వదిలేస్తే ల్యాండ్ వాల్యూ పెరగడంతో పాటు దీంట్లో ఎర్రచందనం మొక్కలు నాటడం వల్ల మనకి అదనపు బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇది మనకి పోషణ చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు. వాళ్ళే కంపెనీ వాళ్ళే టెన్ ఇయర్స్ పెంచి కటింగ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళే చూసుకుంటారు కాబట్టి మనకి ఎటువంటి పని ఉండదు. మనం డబ్బులు ఫస్ట్ ఇన్వెస్ట్ చేస్తాం, ఇన్వెస్ట్ చేసిన తర్వాత ల్యాండ్ మన పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మనకి సాయిసిరి అగ్రి ఫార్మ్స్ వాళ్ళు మనకి ఏం చెప్తున్నారంటే, మనం టెన్ ఇయర్స్ తర్ టెన్ ఇయర్స్ వాళ్ళు ఒక యాభై ఎకరం ట్వంటీ ఫైవ్ ఎకరం వెంచర్ వేస్తారు. ఆ వెంచర్లో వచ్చే ప్రాఫిట్ మాత్రం అన్ని ఫ్లాట్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంతవరకు ఎంతవరకు అయితే ఉంటారో అంత అందరికీ మొత్తం కటింగ్ అయిన తర్వాత అందరికీ ఈక్వల్ షేర్ ఉండిద్దని చెప్తున్నారు. దాంట్లో గ్రేడ్స్ వస్తాయి కాబట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక ఏ గ్రేడు, ఒక్కో దగ్గర బి గ్రేడు, ఇంకో దగ్గర సి గ్రేడు అలా ఉంటది కాబట్టి దాంట్లో ఎవరు నష్టపోకుండా మొత్తం ఈక్వల్ ప్రాఫిట్ వెంచర్లో ఉన్న అందరికీ షేర్ చేస్తామని చెప్తున్నారు. దాంట్లో వచ్చేసి ఏ గ్రేడ్ వచ్చేసి యాభై రెండు లక్షల రూపాయలు టన్ను వచ్చేసి ఉందంటున్నారు. బి గ్రేడ్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు అని చెప్తున్నారు. సి గ్రేడ్ వచ్చేసి ఇరవై ఇరవై ఒక్క లక్షలు ఉండిందని చెప్తున్నారు. ఇరవై ఒక్క లక్ష కాడికే వాళ్ళు చెప్తుంది. దీంట్లో మనకి ఇరవై సెంట్లో వంద మొక్కలు నాటుతారు. దాంట్లో వచ్చేసి మొక్కకు వచ్చేసి వంద కేజీల దాకా వస్తుందని చెప్తున్నారు. పది సంవత్సరాల్లో పది నుంచి పన్నెండు సంవత్సరాల వరకు పెంచుకోవచ్చు అని చెప్తున్నారు. దీంట్లో పది నుంచి పన్నెండు సంవత్సరాలు పెంచిన దాంట్లో మనకి ఒక్కో మొక్క వచ్చేసి వంద కేజీలు చొప్పున వేసుకున్నా కూడా వంద మొక్కల మీద మనకి దాదాపుగా పది టన్నులు వస్తుందని చెప్తున్నారు. సి గ్రేడ్ రకానికి మనం అమౌంట్ వేసుకున్నట్టయితే దాదాపుగా పది టన్నులు ఇంటూ ఇరవై ఒక్క లక్ష అంటే దాదాపుగా రెండు కోట్ల పది లక్షల రూపాయలు ప్రాఫిట్ మనకి ఈ టెన్ ఇయర్స్లో వస్తుందని చెప్తున్నారు. దాంట్లో మన ల్యాండ్ మనకే ఉంటుంది. వీళ్ళు కంపెనీ వాళ్ళు దాంట్లో మనకి ఎర్రచందనం మొక్కలు నాటడం మూలంగా ఇది అదనపు బెనిఫిట్గా మనకి ఉంటుందన్నమాట. దీంట్లో సి గ్రేడ్ వేసుకున్నా కూడా మనకి ఇరవై రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఉండింది కాబట్టి దీంట్లో A grade B B grade కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వెంచర్లో వచ్చేసి అన్ని దగ్గర ఒకే గ్రేడు ఉండదు కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ గ్రేడ్లో ఎక్కువ రేటు వచ్చింది అనుకోండి, బి గ్రేడ్లో తక్కువ రేటు వస్తుంది, సి గ్రేడ్లో ఇంకొంచెం తక్కువ వస్తుంది. మనం కస్టమర్కి వచ్చేసి సి గ్రేడే అని చెప్తున్నాం. అయినప్పటికీ ఏ గ్రేడు బి గ్రేడు ఎక్కడైనా మధ్యలో వచ్చినట్టే మొత్తం షేర్ చేసి ఈక్వల్గా వెంచర్లో ఇరవై ఐదు ఎకరాల్లో కానీ యాభై ఎకరాల వెంచర్లో కానీ ఏ వెంచర్లో కూడా చూసుకున్నా కూడా మనం మొత్తం ఈక్వల్ షేర్ అందరికీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అందరికీ ఒకేలాగా ఈక్వల్ షేర్ ఇస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఎవ్వరు కూడా నష్టపోయే అవకాశం ఉండదు. ఎందుకంటే మన ప్లాటు ఒక దగ్గర ఎక్కువ రేట్ వచ్చి ఇంకో దగ్గర తక్కువ రేట్ వస్తే ఇంకోళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా వీళ్ళు వెంచర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సేమ్ ప్రాఫిట్ పంచుతామని చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్డు కూడా దాదాపుగా ఒక ఐదేరు కిలోమీటర్ల దూరంలోనే ఉండింది. ప్లస్ దీంట్లో అదనపు బెనిఫిట్స్ మనకు ఉన్నాయి. ల్యాండ్ వాల్యూ ఎడితిరిగి మనకి మన పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోతుంది కాబట్టి మనకి ల్యాండ్ వలన ఎలాంటి ఇబ్బంది లేదు. డాక్యుమెంట్స్ పరంగా కూడా చెక్ చేసుకున్న తర్వాత దాదాపుగా twenty five years land documents check చేసిన తర్వాతనే వాళ్ళు తీసుకుంటున్నామని చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి డాక్యుమెంట్లు చెక్ చేసుకుని కొనుక్కోమని చెప్తున్నారు. ఇదండి ఇక్కడ ఈ సాయి సాయి సిరి అగ్రి ఫార్మ్స్లో మీకు ఫ్లాట్స్ కావాల్సినట్లయితే స్క్రీన్ మీద కనపడే నంబర్ మీద కాల్ చేసి మీరు దాంట్లో ఉన్న పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఈ స్క్రీన్ మీద నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ స్క్రీన్ మీద నంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఫ్యూచర్లో మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోవడానికి పిల్లలకి ఏదన్నా భవిష్యత్తులో ఉపయోగపడాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ మీద పెట్టుబడి పెడితే వాళ్ళకి ఎప్పటికీ లాస్ ఉండదు. రేపటి భవిష్యత్తు కోసం ఇంట్రెస్ట్లకి ఇచ్చి వాటికి ఇచ్చి వీటికి ఇచ్చి ఎక్కువ నష్టపోతూ ఉంటారు. ల్యాండ్ మీద పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోదు. ల్యాండ్ మీద పెట్టుబడితో పాటు మనకి ఇక్కడ అదనపు బెనిఫిట్ కూడా వస్తుంది. కాబట్టి నేనైతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను. రెండో ఆప్షన్ గోల్డ్ మీద ఎడితిరిగి పెడతా ఉంటారు. ఫస్ట్ ఆప్షన్ ల్యాండ్ మీద పెడితే మనకి ల్యాండ్ వాల్యూ పెరుగుతుంతో పాటు దాంట్లో వచ్చే అదనపు ఆదాయం కూడా మనకి ఎప్పుడు ఉంటుంది. ల్యాండ్ ఎక్కడికి పోంది, ఎప్పుడైతే మనతోనే ఉంటుంది. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.